అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండల ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లిన జనసేన మండల అధ్యక్షుడు చారపు వెంకటరాయుడు కళాశాల యాజమాన్యంతో కలిసి మాట్లాడి తరగతి గదులు విజిట్ చేసే విద్యార్థులు పడుతున్న సమస్యలపై కళాశాల యాజమాన్యం వివరించడం జరిగింది. వెంటనే స్పందించిన రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు స్పందించి కళాశాల అభివృద్ధికి తాను చేయాలనుకునే సహకారాన్ని నెల 2 నెలల కాల వ్యవధిలో అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు కుమరం దొరబాబు, కారం దుర్గాప్రసాద్, దొర కారం శివయ్య, దొర పెందటి మూర్తి మొదలైన వారు పాల్గొన్నారు.
ఎంతవరకు బడ్జెట్ ఏమైనా రిపోర్ట్ చేస్తున్నారు?
అంటే మొన్న తామర రాంబాబు గారు, దొరగారు వాళ్ళు చూసారండి.
మీరు ఒక పని చేయండి, అసలు మీ బడ్జెట్ ఎంత అవుతుందో మా అయ్యకు తెలుసు. ఆ బడ్జెట్ ఒకసారి ఎంత ఫైనలైజ్ చేసుకుంటే నేను ఎంతవరకు ఏం చేస్తాను, బయట నుంచి ఎలా తీసుకున్నాం, అన్ని వర్కౌట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే మీరు వర్కౌట్ చేయండి. కిటికీల వాటికి మీరు బడ్జెట్ చెప్పేస్తారు కదా, చెప్తే మీరు ఈ ఒక వన్ మంత్ అయితే మనం ఏం చేయలేము. నేను బయటకు వెళ్తాను, యూఎస్కి వెళ్తాను. యూఎస్ నుంచి వచ్చేసిన తర్వాత నేను అక్టోబర్ 15 ఫ్రీ అవుతాను. తర్వాత మీ వర్క్ నేను ఎలా వర్క్ అవుతుందో నేను చేసి మీకు చెప్తాను. డెఫినెట్లీ చేద్దామండి. చూసాం కదా.